హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి తీపి కబురు అయితే రావడం జరిగిందనమాట. మహిళా ఖాతాల్లో డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తారనమాట. ఈరోజు కొంతమందికి చెక్కులు ఇస్తారు, కొంతమందికి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయనున్నారన్నమాట. సో ఎవరెవరికి ఇస్తారు, ఏ జిల్లాల వారికి అందించబోతున్నారు, ఎలాంటి పథకం, ఇందుకు సంబంధించి విధి విధానాలు కావచ్చు, కొత్తగా అప్డేట్స్ ఏం తీసుకొచ్చారు, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర సర్కారు నిధులు కూడా విడుదల చేయడం జరిగిందనమాట. సో మరొక గుడ్ న్యూస్ కూడా మహిళలకు రావడం జరిగిందనమాట. వివరాలు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారిగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. ఆపకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది అనమాట, తెలుస్తుంది. చూస్తున్నారు కానీ తప్పకుండా లైక్ చేయండి. దయచేసి లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మంది కూడా తెలుస్తుంది అనమాట. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటిది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ ఏంటంటే మహిళలకు సంబంధించి తీపి కబురు అండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో వచ్చేసి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ అనగా గ్రూప్స్, మహిళా సంఘాల గ్రూప్ సంబంధించి స్వయం సహాయక సంఘాలకు తెలంగాణ సర్కారు భారీ శుభవార్త అయితే చెప్పిందనమాట. సో ఇందుకోసం మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు అనేది విడుదల చేసింది. సో ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే వడ్డీ అనేది లేదనమాట. వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వడానికి ఈ మేరకు సెర్ఫ్ అధికారులు విడుదల చేసింది ఆర్థిక శాఖ. ఇందులో వచ్చేసి గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి దాదాపు మూడు వందల కోట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతంలో ఉన్న మహిళా సంఘాలకు ఈ అమౌంట్ అనేది కేటాయించడం జరిగిందనమాట. సో ఇక శనివారం సో పన్నెండు తారీఖు ఈరోజు కాబట్టి ఈ రోజు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు చెక్కులు అనేది పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఇందుకు సంబంధించి నిధులు Society for the Elimination of Rural Society వారు ఏదైతే మహిళా సంఘాల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేయనున్నారనమాట. సో ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేలు చెక్కులు అయితే పంపిణీ చేయనున్నారు. మిగతా వారికి అకౌంట్లు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక మహిళా సంఘాల గుడ్ న్యూస్ ఏంటంటే బీమా, ప్రమాద బీమా, పది లక్షల ప్రమాద బీమా లోన్ చెక్కులు ఇవన్నీ సైతం అయితే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట, ఇవన్నీ కూడా ఇవ్వడానికి. సో ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మహిళలందరికీ పెద్దపీట వేస్తూ పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తున్నారు. మహిళా సాధికారత అధిక ప్రాధాన్యత, కోటీశ్వర్లు చేరే లక్ష్యంతో క్యాంటీన్లను ఏర్పాటు చేసుకోవడానికి ఆర్టీసీ బస్సులను, అదేవిధంగా పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయడం, యూనిఫామ్ స్టిచ్చింగ్ లాంటి తదితర పనులు మహిళా సంఘాలకైతే కేటాయిస్తున్నారు తెలంగాణ సర్కారు. ఇప్పుడు ఆ మహిళలకు సంబంధించి తాజాగా వచ్చేసి ఆ ఇందిరా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. అందులో వచ్చేసి మహిళా పేరు మీదగానే ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం, దాంతోపాటు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు రుణాలు కూడా అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట ఈ కార్యక్రమం. ఎందుకంటే సో ఇక ఆర్థికంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అనేది ఇల్లు నిర్మించుకోవడానికి సరిపోవడం లేదు కాబట్టి ప్రభుత్వం వీటన్నింటినీ గుర్తించి ఈ రోజుల్లో నిర్మాణ ఖర్చులు ఎక్కువగా పెరిగిపోయాయి. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రుణాన్ని కూడా మహిళకు మహిళా సంఘాలకు అందించాలని దృఢ నిశ్చయంతో ఉందన్నమాట. రెండు రకాల గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈరోజు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలతో పాటు మహిళకు కొత్తగా ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలని చూస్తున్నారో వారికైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. రెండు రకాల అప్డేట్స్ అయితే అందించారు. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్, వాల్యూ ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thanks for watching.